అలా నేను నా వర్క్ ప్లేస్కి స్టార్ట్ అయ్యేసి అలా కొండవైపు వెళ్తున్నప్పుడు కంప్లీట్లీ జంగిల్ ఏరియా అనమాట. రోడ్ కూడా రైడింగ్కి చాలా ఇబ్బందిగా ఉంది. సో ఇలా దారిన పోతున్నప్పుడు నాకు కొన్ని కనిపించాయి. ఇక్కడ చూడండి, ఏంటో తెలుసు కదా, వానపాములు. ఒకటి, రెండు, ఇలా చాలానే ఉన్నాయి రోడ్డున. అలా ప్రాకుతున్నప్పుడు చూడండి, ఈ దారిలో కనిపిస్తున్నాయి చూసారా, ఈ చిన్నగా. అయ్యో, అవి ప్రాకిన అజ్జులు మాత్రమే. ఓకేనా? వాము, ఇంత వన్స్ ఇంకోసారి టచ్ చేసి ఫీల్ అవుతా. Touch and feel. అరే అరే, ఇటువంటి దాన్ని చాలామంది తినేస్తుంటారు కదా. నేను కూడా వద్దు, no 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 no. వామ్మో, ఇదొకటి. ఇక్కడ ఇది చూడండి, చాలా పెద్దగా ఉంది కదా ఇది. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, వానపాము. ఎస్, క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉండడం వల్ల ఇలా బయటకు వచ్చేసి తిరుగుతూ ఉంది. సంథింగ్ ఏదో బైక్ తిన పైకి వెళ్ళిపోయినట్టుగా ఉంది, చచ్చిపోయింది. సారీ బ్రదర్, మీకు విషయం చెప్తాను చూడండి. వామ్మో, అక్కడ షైనింగ్ చూసారా, ఎంత బ్యూటిఫుల్ షైనింగ్ కదా. సన్లైట్ తగిలినప్పుడు అక్కడ చూడండి, గ్రీన్గా చూడండి, ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో చూసారా. Okay, one more thing brother. Okay done. చూసారా, రోడ్ అయితే చాలా క్రిటికల్గానే ఉంది. Riding it is quite difficult to ride man.